యాకోబు ఆశీర్వదింపబడటానికి పరోక్షంగా కారణం ఎవరంటే తను అన్న అన్నమాట. హల్లెలూయా. అంటే యాకోబు ముందు ఏశావు అనేటటువంటి ఒక శ్రమను పెట్టి దేవుడు యాకోబుని ఇశ్రాయేలుగా ఆశీర్వదించాడు. హల్లెలూయా. అప్పుడు ఏమైందంటే చూడండి, అదే ఆదికాండం 32వ అధ్యాయం 24వ వచనంలో, యాకోబు ఒక్కడే మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను, తాను అతని గెలవకుండుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడటం వలన యాకోబు తొడగూడు వసులను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మని అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని పోనీయనెను. హల్లెలూయా. అంటే అంతకు ముందు ఎప్పుడు యాకోబు ప్రార్థన చేయలేదని కాదు, అంతకుముందు యాకోబు చాలాసార్లు ప్రార్థన చేశాడు, ప్రతిరోజు ప్రార్థన చేశాడు. ప్రార్థనలో బాగా నలిగినటువంటి వ్యక్తే. అయితే ఇక్కడ ప్రార్థన చేశాడు అంటానికి ప్రత్యేకంగా రాయించడానికి కారణం ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి భయము ఆయనతో ఎలా ప్రార్థన చేయిస్తా ఉందంటే, ఒక రాత్రంతా కూడా దేవుణ్ణి కూడా దాటిపోనివ్వనంత ప్రార్థన యాకోబు చేస్తా ఉన్నాడు. హల్లెలూయా.